భక్తజనులలో తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ భక్తులందరికీ కూడా ఒక దృఢమైన విశ్వాసం ఉంది. దీక్ష తీసుకొని స్వామివారి దివ్య దర్శనానికి చాలామంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. దీక్ష తీసుకోవడం అనేటువంటిది భగవానుని తపస్సు ద్వారా మెప్పించి ఒప్పించి వరం తీసుకునే అంతరార్థంతో కూడింది దీక్షలు. నృసింహ దీక్ష. ఈ నృసింహ దీక్ష తీసుకున్న వారు సామాన్యంగా స్వామివారు పీతాంబరధరుడు కాబట్టి పీత వస్త్రం అనగా పసుపచ్చ వస్త్రాన్ని ధరిస్తారు. కొంతమంది గంధం కలర్లో కూడా వస్త్రాన్ని ధరిస్తారు. ఏదైనా పర్వాలేదు, ఈ రెండు వస్త్రాల్లో ఏదైనా ఒక ధరించి ప్రజల చేత భగవంతుని చేత గుర్తింపు పొందాలి. ఒక దీక్ష మడిగా ఉండి ఏకభుక్తం చేసుకుని ఇతర దీక్షలాగానే ఈ దీక్షను కూడా నియమాలు పాటిస్తూ ఉన్నవారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని కాకిని హాకిని మోహిని మారిని వశీకరిణి లాంటి దుష్టశక్తులన్నీ కూడా నశింపబడిపోయి సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో సుఖశాంతులతో ఉంటారు. ఈ నమ్మకం విశ్వాసంతోనే అందరు భక్తులు కూడా దీక్షలు ధరించి చాలామంది విచ్చేస్తారు. ఎవరికి వారు తీసుకుంటారు, ఎవరి వారు దర్శనం చేసుకుంటారు, ఎవరి వరాన్ని వరాన్ని వాళ్ళు పొందుతూ ఉంటారు. స్వస్తి. ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనే వారికి ఈ సమాధానంగా ఏకరాత్ర దీక్ష, త్రిరాత్ర దీక్ష, ఐదు రోజుల దీక్ష, పంచమ దివస దీక్ష, సప్తాన్నిక దీక్ష, ఏకాదశ దివస దీక్ష, ద్వాదశ దీక్ష, ఆ తర్వాత పక్ష దీక్ష, ఆ తర్వాత మాస దీక్ష, మండల దీక్ష, సంవత్సర దీక్ష అనేటువంటివి దీక్ష విధి విధానాలుగా ఉన్నాయి. కొంతమంది పదకొండు సంవత్సరాలు కూడా దీక్ష తీసుకునేటువంటి మహానుభావులు కూడా ఉన్నారు. అలాంటి వారు చాలా అరుదుగా కనిపిస్తుంటారు. ఎవరైతే దీక్ష తీసుకుంటారో వారికి తప్పనిసరిగా భగవద్ దర్శనం కలుగుతుంది. ముఖ్యంగా మొదట క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి వారు మొదట వారిని పరీక్షించి ఆ తర్వాత తాను దర్శనమిచ్చి ఆ తర్వాత స్వామివారిని దర్శింపజేస్తారు. అది స్వప్నమైనా కావచ్చు, నిజంగా కూడా తారసపడవచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి సంఘటనలు yadadriలో అసంఖ్యేయంగా కొల్లలు కొల్లలుగా ఉన్నాయి. అవన్నీ కూడా భక్తుల యొక్క నిశ్చింతమైనటువంటి నిజమైన అభిప్రాయాలు.